ఏందమ్మా సార్ ఆశన నమస్కారం అమ్మా. ఎంతమంది? ఐదు నుంచి నాలుగు తొమ్మిది మందా? ఎప్పటిదాకా ఉంటారు బ్రదర్ మీరు?
ఉంటా ఇంకో one one and half hour.
ఎప్పటిదాకా ఉంటారు? Two ఇంకో టూ అవర్స్ ఉన్నాయండి.
Karimnagar sir. Karimnagar.
ఇప్పుడు మరి ఎవరికైనా అవసరం ఉంటే ఇస్తారు కదా.
తప్పకుండా కాల్ చేస్తే ఇస్తాను సార్.
అంటే మన మా ఊరిలో దగ్గర తీసుకుంటారు, అవసరం పడ్డప్పుడు గట్టెట్టుంటుంది అనుకున్నాం.
తప్పకుండా సార్,
సర్టిఫికేట్ మీ పేరు బ్రదర్?
సర్టిఫికేట్ కూడా ఇస్తాం. బాలకృష్ణ సార్, బాలకృష్ణ ఇన్ఛార్జ్
బాలకృష్ణ గారు. ఇప్పుడు ఏదైతే మీరు డబ్ కలెక్ట్ శాంపిల్స్ కలెక్ట్ చేస్తున్నారు, అయితే ఈ ఊరికి సంబంధించిన వాళ్ళకు ఇమీడియట్గా ఎవరికైనా సీరియస్ కండిషన్లో బ్లడ్ కావాలంటే ఇచ్చేయాలి.
తప్పకుండా తప్పకుండా ఇస్తాం.
ఇక్కడ వాలంటరీగా తమ వాళ్ళు కష్టపడి ఊళ్ళో దగ్గర అందరి దగ్గర బ్లడ్ ఇప్పిస్తున్నారంటే మీరు పొద్దున మా వాళ్ళు కూడా ఎవరికి ఉపయోగపడాలని ఫోన్ చేయగానే వెల్గటూరు బయట పిల్లలు ఇప్పుడు బ్లడ్ చేయాలి.
తప్పకుండా సార్. తప్పకుండా తప్పకుండా. మీ దగ్గర కాంటాక్ట్స్ కూడా ఎక్కువ ఉన్నాయి, ప్లేట్లెట్స్ కూడా చూడు. Okay sir. చాలా.
ఈరోజు పైడిపల్లి గ్రామానికి దేవుడి దయతో మీ అందరి అభిమానంతో శాసనసభ్యుడిగా గెలుపు గెలిచిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి గారు విప్గా నియమించిన మొదటిసారి గ్రామానికి వినాయక చవితి నెక్స్ట్ డే ఆ వినాయకుడిని ఊర్లోకి వచ్చి వినాయక దేవుడిని దండం పెట్టుకొని ఈ జిల్లా పరిషత్ హై స్కూల్లో ఉన్నటువంటి బ్లడ్ డొనేషన్ క్యాంపు కానీ, అదేవిధంగా జానపద కళాకారులకు ఐడెంటిటీ కార్డు ఇవ్వడం, బహుమతి వారికి ఇష్యూ చేసే ఇష్యూలో కానీ ఇంకా అనేక సమస్యలు నేరుగా ప్రజలను కలిసేటువంటి అవకాశానికి నన్ను పిలవడం జరిగింది. ముఖ్యంగా మా పైడిపల్లి గ్రామ పెద్దలకు, మా యువమిత్రులకు, మా మహిళా సోదరి మనకు, మా చెల్లెలకు, అక్కలకు ఎంతో అభిమానంతో నేను ఓట్లేసి ఈ గ్రామం నుంచి పెద్ద మెజార్టీతో గెలిపించినందుకు అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు, అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
ఎందుకంటే ఈ ఊర్లో మీ మీద ఎంత ఒత్తిడున్నా, ఒక భయాందోళన వాతావరణంలో కొంతమంది నాయకులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కూడా ఒక మార్పు కోరుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పూట లక్ష్మణ్ కుమార్ అన్న ఇన్ని పాపం ఇన్నిసార్లు ఓడిపోయింది, అన్నకు ఒకసారి అవకాశం ఇచ్చే చూద్దాం, మరి అన్న కూడా మా ఊరికి ఏం చేస్తాడో మా ప్రాంతానికి ఏం చేస్తాడో నమ్మకంతో మీ మీద ఎంత ఒత్తిడి ఉన్నా, ఎన్ని విధాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా, ఎన్ని విధాల మిమ్మల్ని అంటే నానా విధాలుగా ఎవరు ఏ శక్తి కొద్ది ఆ శక్తి కొద్ది ఒత్తిడి వేసి మీరు కాంగ్రెస్ పార్టీ ఎంబడి తిరగద్దు, లక్ష్మణ్ కుమార్ ఎంబడి తిరగద్దు, ప్రచారాన్ని పోతే ప్రచారం పోవద్దు అని చెప్పి మా మహిళా సోదరి మండలం కానీ ఇక్కడ యువమిత్రులం కానీ ఇక్కడ పెద్దలందరినీ కూడా ఇబ్బంది పెట్టినారు. సరే, ఏదేమైనా దేవుడు గొప్పవాడు, ప్రజలు గొప్పవాళ్ళు. ప్రజలు నన్ను ఆశీర్వదించారు, నన్ను చల్లగా చూసిండ్రు. మీ రుణం తీసుకునే, మీ ఊరు గ్రామం రుణం తీసుకునే అవకాశం నాకు ఇచ్చినారు కాబట్టి ఇప్పుడే మా గ్రామ ఈ ప్రాంతానికి సంబంధించిన మా మిత్రులు పెద్దలు శ్రేయభిలాషులు మా శైలేందర్ గారిని కానీ, గోపన్న కానీ, మా జిత్తన్న కానీ, మా ముఖ్యంగా మా వెల్గటూరు మండలం మా సర్పంచ్ మా హెడ్ క్వార్టర్లో ఉంటాడు, ఎప్పుడు నాకు సొంత తమ్ముళ్ళ ఉంటాడు మా మురళీ గౌడ్. అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ, మా రమేష్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు, ఇంకా చాలామంది మా మిత్రులంతా ఉన్నారు. మేమందరం కూడా మీకు అండగా ఉంటాం. మా రవి పడకల రవి కానీ అందరం కూడా మీకు అండగా ఉంటాం. మీరు చెప్పినటువంటి పనులు ఏదైతున్నదో గంగమ్మ గుడి మధ్యలో అయిపోయిందని, అదేవిధంగా మన కుమ్మరి సంఘానికి సంబంధించినటువంటి పని కూడా మధ్యలో అయిపోయింది, ఇంకా మిగిలిపోయిన వర్క్ ఉన్నదని చెప్పేసి, ఇంక ఇతర కుల సంఘ ఇతర కుల సంఘాలకు సంబంధించినటువంటి కొన్ని కుల సంఘాలు కూడా అయిపోయినాయి.
పెద్దమ్మ గుడి సార్, పెద్దమ్మ గుడి.
మా ఎస్సీలకు సంబంధించిన మిత్రులు కూడా అడుగుతున్నారు. ఆ గంగా దేవాలయం చెప్పి దేవాలయం కానీ, కుమ్మరి సంఘం కానీ, మన మన దళిత సంఘాలకు సంబంధించినటువంటి సంఘ భవనం కానీ, అదేవిధంగా మా మజీద్ మజీద్ సంబంధించిన విషయాలు చెప్తున్నా.
ఒకటి మజీద్ కూడా ఉంది పక్కన.
ప్రత్యేకంగా మీరు ఒక ఒక ఛాలెంజ్ అంటే ఒక పట్టుదలతోని పట్టుదలతోని మార్పు కోరుకొని నాకు అవకాశం ఇచ్చినారు. మా నాయకులందరూ కష్టపడి నేను నేరుగా మీకు గెలవకపోయినా కూడా, ఒక్క నిమిషం అమ్మా, నేరుగా నేను గెలవకపోయినా కూడా మా నాయకులు నేరు కలిస్తే నా మీద నమ్మకంతో నన్ను గెలిపించినారు. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నన్ను విప్పుగా చేసినారు కాబట్టి మీ గ్రామానికి మొదటిసారి నేను వచ్చినాను వచ్చినాను కాబట్టి మీ గ్రామంలో మిగిలిపోయిన పనులన్నీ కూడా ఒక ముప్పై రోజుల పాటు ఆ పనులు మొదలు పెడతా అన్న విషయాన్ని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఎవ్వరు కూడా ఇబ్బంది అవసరం ప్రత్యేకంగా మళ్ళా ధర్మపురి దాకా మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీరు అన్నీ కూడా నేను నోట్ చేసుకున్నా. మా శైలేంద్ర మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పేపర్ మీద రాసుకొని ఇస్తాడు. నా ఏసీడీపీ నిధులున్నాయి, వేరే దగ్గర ఆపి ముఖ్యంగా పైడిపల్లి ముందుగా ఇస్తా. ఎందుకు ఇస్తా అంటే మీరు మీరంతా కూడా పట్టుదలతో ఉన్నారు.
ఏదున్నా సార్ ఇయ్యనన్న కొంచెం
పట్టు పట్టుదలతోనే అంటే ఒక ఒక అమ్మ ఒక నిమిషం, ఒక పట్టుదలతో ఉన్నారు.
పైడిపల్లి బాధలు పోయేటాడు చూడు, ఇకనన్న కొంచెం మాకు
అమ్మ ఒక నాలుగు సంవత్సరాలు నాలుగు నెలలు ఉంటే తల్లి మీరు ఏం భయపడకుండా ఒకదాని తర్వాత ఒక పని చేస్తా, అన్ని పనులు చేస్తా, ఇబ్బంది పడకుండా. ఇవాళ మొదటిసారి మీ ఊళ్ళోకి వచ్చిన మూడు సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చిండు. ఆ ఇరవై ముప్పై రోజులు కూడా ఆ మూడు సమస్యల యొక్క పనులు కూడా నేను మొదలు పెట్టి మిగిలిపోయిన పనులు మొదలు పెడతా, కంప్లీట్ చేపిస్తా. అవి మళ్ళీ కొబ్బరికాయ కొట్టడానికి వస్తా కదా, ఆ రోజు ఇంకా ఇష్టం మిగిలిపోయిన పనులు అప్పుడు చెప్పాలి. ఇప్పుడు ఈ మూడు పనులు కానీ ఒకటి, ఎందుకంటే నాలుగు సంవత్సరాలు అమ్మ అమ్మ నాలుగు సంవత్సరాలు నాలుగు నెలలు ఉంటామా, మీరు సలహా చూస్తే ఇంకొక ఐదు సంవత్సరాలు ఉంటా, నేను చేతులు ఉంటుంది అది.
ఉండుడే ఉండుడే.
ఇంకోటమ్మా, నేను ఈ నెల పదవ తారీఖు రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉత్తమ్ కుమార్ రేవంత్ రెడ్డి గారు మా ఎమ్మెల్యేలందరూ హైదరాబాద్ పిలిచిండమ్మా. దయచేసి మా సోదరి చిత్త మా సోదరి మళ్ళీ అందరూ చెప్పిందంటే రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు ఇచ్చే ఇష్యూ ప్రభుత్వం నిర్ణయం తీసుకోండి.
కొత్త కారాలు లేవు కాబట్టి
కొత్త రేషన్ కార్డు ఇచ్చే విషయంలో ఎమ్మెల్యేలతో అభిప్రాయాలు అడిగి మీ అభిప్రాయ ప్రకారం రేషన్ కార్డు ఇచ్చడానికి ప్రభుత్వం ముందుకు వచ్చిందమ్మా. రేపు పదవ తారీఖు మీటింగ్ అయిపోయినాక నేను ఇదే ఊర్లో ఇదే ఊర్లో ఎంఆర్ఓను, ఎంపీడీఓను, ఆర్డీఓను తీసుకొచ్చి ఇక గ్రామ సభ పెడతా. ఎవరైతే అర్హత ఉన్న సోదరిమణులు ఉన్నాయో, అర్హత ఉన్న కుటుంబాలు ఉన్నాయో పేదవాళ్ళందరికీ నేను రేషన్ కార్డులు ఇస్తా, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా, నా జిమ్మదారమ్మ.
ఏది మనది తెచ్చిన అది
దాని తర్వాత మళ్ళీ కొంచెం టైం తీసుకొని మహాలక్ష్మి పథకం కింద ఏదైతే రెండు వేల ఐదు వందలు సోదరిమణులకు కానీ ఏదైతే పెంచిన ధర ఇవన్నీ కూడా అమలు చేస్తాం.
రైట్.
ఎందుకు అమలు చేస్తాం?
ఇయ్యను
అమ్మా, మీరు తొందరపడకండి. మీరు మీరు మాట్లాడేది మొత్తం మీరు విన్న తర్వాత మీరు మీరు చెప్పేది మొత్తం విన్న తర్వాత నేను వెళ్ళిపోతా. మీరు ఎంతో అమ్మ ఎంతో ప్రేమతో మీరు ఇక్కడికి వచ్చిందమ్మా.
అంత అయిపోయినాకనే పోతారు సార్.
మా మా ఎమ్మెల్యే మా అన్న వస్తుందంటే మీరు వచ్చిండ్రు. మీ కష్ట సుఖాలు చెప్పుకుంటే ఖచ్చితంగా నేను వింటానమ్మా, మీరు ఏ ఇబ్బంది పడకండి. ప్రభుత్వ పరంగా ఇచ్చినటువంటి పథకాలన్నీ కూడా అమ్మ మాకు కూడా కడుపులో భయం ఉన్నది. మీకు మాట ఇచ్చినాం, అమలు చేస్తేనే మా భవిష్యత్తు అందరికీ. దయచేసి మా మిత్రులందరూ కూడా మనం చేసుకుంటున్నాను. మీ లక్ష్మణ్ కుమార్ గారు నేను చెప్తున్నానా, నేను కష్టపడి కిందికి వెళ్ళి వచ్చినా, కిందికి వెళ్ళి నడుచుకుంటూ పోతే కానీ పైకి చూసుకుంటూ పోను. అందరినీ కష్టంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ప్రతి ఇంటికి, ప్రతి గడపకు, పైడిపల్లిలో ప్రతి వాడని తిరుగుతా.
అట్లా అప్పుడే మనకు కొంచెం ఇక పైడిపల్లి
మీరేం అనుకోకండి. ఇవాళ ఇట్లా కొడుకు వచ్చిన కదా, నెక్స్ట్ రోజు మా మా నాయకులతో ఒక రోజు టైం పెట్టుకుంటా, ఎంఆర్ఓని ఎంపీడీఓని చెరువు పక్కన పెట్టుకుంటా, ఏ ఇంట్లో పెన్షన్ ఇంట్లో పెన్షన్ లేదు, ఏ ఇంట్లో రేషన్ కార్డు లేదు, ఏ ఇంట్లో ఏ సమస్య ఉన్నా అని ప్రతి ఎన్ని వాడలు అన్ని వాడలు పొద్దుగా నుంచి పన్నెండు గంటలు తిరుగుదాము. అందరి చెల్లెల సమస్యలు, అక్కల సమస్యలు, తల్లుల సమస్యలు అన్ని రాసుకుందాము. దశల వారీగా టైం ప్రకారం అన్ని పనులు పూర్తి చేసి మళ్ళీ ఎప్పుడైనా మా లక్ష్మణ్ కుమార్ అన్న దయదలిచి మీ దండం పెట్టి ఓటు వేయడానికి వస్తే మా లక్ష్మణ్ కుమార్ అన్న ఇచ్చిన మాట చెప్పిండ్రా భయ్, మా అన్నకు సాయం చేస్తామని నమ్మకం.
అది అది
ఇది కొంచెం పైడిపల్లి బాధలు
గట్ల
ఇక ఇక పైడి పైడి పెళ్లి బాధలు తీయాలి, పైడి పెళ్లి భయం భయం పోవాలి.
ఇంకనన్నా తీరాలి ఈసారి. గది ఉండాలి. అది ఇది
భయం పోవాలి.
చేస్తాను పై పై అన్న పెద్ద మనిషి, ఇగో పైడి పెళ్ళ భయం ఉండదు, ప్రజాపాలన ప్రజాపాలన ఉంటుంది.
ఇప్పుడు మన పైడిపల్లి ఇంకనన్నా మనతోటి కొద్దిగా ముందుకు తేవాలి దయచేసి. అది
మీ లక్ష్మణ్ కుమార్ అన్న నెలకోసారి మీ ఊరికి వస్తాడు, మీ దగ్గరనే ఉంటాడు, మీ ఊళ్ళోనే ఉంటాడు.
మీరు అది మనకు అదొక్కటి పేరు తేవాలి ఈసారి ఇంకనన్నా.
మీరేం భయపడాల్సిన అవసరం లేదు. ఎవరికి ఎవ్వరు మన మన పని మనం చేసుకుంటే పోదాం.
గది
మన ఎవలకు ఎవలకు వ్యతిరేకం కాదు.
లేదు,
మన ప్రజలకు చెప్పిన మాట అమలు చేసుకుందాం, ప్రజలకు దగ్గర ఉందాం.
అదొక్కటి దయచేసి మనకు ఇళ్ళ పబ్లిక్ ఇది ఒకటి పని చేయాలి మనం అంతే.
అమ్మ అందరికి పేరు పేరు నమస్కారం. ప్రతి ఒక్క చెల్లెకు, అక్కకు, తల్లులందరికీ నమస్కారం.
పైడిపల్లి బాధలు తీరాలంటే ఇప్పుడే ఇంకా
ఇక్కడ పెద్ద మనుషులందరికీ నమస్కారం. అందరికి పైడిపల్లి గ్రామాన్ని ఇంత పెద్ద ఎత్తున నేను ఒక మాట చెప్పగానే సుమారు వంద వంద రెండు వందల మంది ఇంత ప్రేమతో మాకు స్వాగతం పలికినందుకు.
మరి.